హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Sunitharam. So ఈరోజు నిన్న క్లీనింగ్ video అదంతా చూసుంటారు కదా, మైలా ఉండే తర్వాత ఫుల్ క్లీనింగ్ ఇంతలా చేయాలా అనేసి అన్నాను కదండి. అది నెక్స్ట్ డే రోజు అనమాట. సో ఇల్లు అయితే శుద్ధి చేసుకున్నాను, బట్ దేవుళ్ళు ఆ ఫోటోలన్నీ శుద్ధి చేసుకోవాలి కదా, దేవుని పటాలు కూడా కడిగేసుకోవాలి కదా. సో ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఆ పనిలో ఉన్నానండి నేను. సో మొత్తం ఇల్లు అయితే శుద్ధి చేస్తున్నాను అనమాట. మైలా కాబట్టి కొంచెం పసుపు నీళ్ళ గంగ నీళ్ళు ఏదైనా ఉంటే చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. సో నేను గంగ నీళ్ళు ఉంటే దాంతో ఇల్లు మొత్తం ఒక పువ్వు తీసుకొని మొత్తం శుద్ధి చేసుకుంటా ఉన్నాను అనమాట. అన్నిటి మీద వేస్తున్నాను. ఏదైనా తెలిసి లేక ఏదైనా ముట్టుకున్నా చేసినా ఇట్లా నీళ్ళు, పసుపు నీళ్ళు లేదా గంగ నీళ్ళు చల్లుకోవడం వల్ల కొంచెం శుద్ధి అవుతుంది కదా అనేసి మొత్తం నీళ్ళైతే మొత్తం మీద బట్టలు బీరు అన్ని రూమ్లలో మొత్తం శుద్ధి చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఖచ్చితంగా పాటిస్తారండి, ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా కొన్ని పద్ధతులు అయితే పాటించాల్సి ఉంటుంది, అదైతే ఖచ్చితంగా పాటించాలి. ఒక మనిషి అనేది ఒక లైఫ్ తీసుకున్న తర్వాత సో కొన్ని ఉంటాయండి, కొన్ని ఇట్లా చేయాలి ఇట్లా చేయకూడదు అని కొన్ని ఉంటాయి. అవి అయితే కొన్ని పాటించక తప్పదు, కొన్ని కొన్ని సందర్భాలు అయితే ఇవన్నీ ఖచ్చితంగా అనమాట. సో అట్లాగే ఇప్పుడు మీరు వీడియోని అయితే చూస్తుండండి, క్లీనింగ్ ఎట్లా ఉంటుంది ఏం చేస్తుంది అనేసి. సో నేను ఒక టాపిక్ అన్నాను కదా, థంబ్నైల్ పెట్టి మీరు చూస్తుంటారు. సో డబ్బు బంగారం ఉంటేనే ప్రపంచంలో వాల్యూ ఉంటుంది, ప్రపంచంలో ఒక రెస్పెక్ట్ ఉంటుంది అనేసి. నిజమేనండి అది. ఒక మనిషి దగ్గర డబ్బు ఉంటే, నీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత వాల్యూ, అంత రెస్పెక్ట్, అంత ఇదనేది పెరుగుతుందన్నమాట. ఒక మనిషికి అంత మర్యాద అనేది పెరుగుతుంది. ఆ మనిషి ఎలాంటి వారైనా పర్లేదండి, తన దగ్గర డబ్బు ఉంది అంటే తనకు మర్యాద ఇస్తారు అంతే. అది ఎక్కడ లేని మర్యాద, ఎక్కడ లేని ప్రేమ అనేది కురిపిస్తారనమాట. అదే నీ దగ్గర డబ్బు లేదనుకోండి, ఆ మనిషిని మనిషిలానే చూడరనమాట. ఓకే, నువ్వు ఉన్నావా, ఒక మనిషి అనేవాడు ఉన్నాడా. సో ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక మనిషి మన ఇంటికి ఒక ఏదైనా చేసినప్పుడు మనం చుట్టాలను పిలిచినాము, దాంట్లో ఒక మనిషి డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, ఒక మనిషి డబ్బు లేని వాళ్ళు ఉంటారు. అప్పుడు అబ్జర్వ్ చేయండి మీరు, డబ్బు ఉండే మనిషికి ఉండే మర్యాద, డబ్బు లేని మనిషికి ఉండే మర్యాద నిమిషాల్లో కనిపెట్టొచ్చండి. డబ్బు ఉన్న మనిషికైతే ఓ ఎక్కడ లేని ప్రేమ, రాగానే వచ్చారా రండి కూర్చోండి నీళ్ళు తాగండి తినండి ఉండండి అది ఇది అని ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తారండి. నేను నిజంగా చెప్తున్నాను, దేవుని దగ్గర దీపం పెట్టుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట ఈరోజు. ఏది ఫేక్ అయితే కాదు. మీలో ఎంతమంది ఇది అబ్జర్వ్ చేసి ఉంటారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అమ్మా. సో నేనే కాదు, మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. అదే డబ్బున్న మనిషిని అయితే అంత బాగా ట్రీట్ చేస్తారు. ఎలాంటి మనిషి అయినా సరే డబ్బు ఉంది అంటే ఎక్కడ లేని ప్రేమ అంతా కురిపిస్తుంటారనమాట. అదే డబ్బు లేని మనిషి వచ్చారనుకోండి, వచ్చారా ఓకే వచ్చారా అండి బాగున్నారా కూర్చోండి అంతే. ఆ మనిషికి ఉన్న తేడా ఈ మనిషికి చూపించే ప్రేమకి ఆ మనిషికి చూపించే ప్రేమకి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఇది రియల్ లైఫ్లో రియల్గా జరుగుతుంది. ప్రతి దగ్గర జరిగే ఏమంటారు, ప్రతి దగ్గర జరిగే ఒక సిచ్యువేషన్ అనమాట ఇది. ఎంతలా అంటే అంత డిఫరెన్సెస్ ఉంటుందండి. అంత చూపిస్తుంటారనమాట. ఒక ఇంట్లోనే ఒక మనిషి సరే ఒక ఇద్దరు అన్నదమ్ములో లేదా అక్క చెల్లెలో ఉంటారు. అక్క చెల్లెలో ఒకరికి జాబ్ ఇచ్చి ఉన్న వాళ్ళకు లేదా లేని వాళ్ళకు సంథింగ్ ఏదో ఉంటుంది. సో, వాళ్ళకిచ్చే మర్యాద, వీళ్ళకిచ్చే మర్యాద వెంటనే తెలుస్తుంది. అట్లాగే మన రిలేటివ్స్‌లో గానీ, మన ఇంటి పక్కల గానీ, చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఒక డబ్బున్న మనిషి వస్తుండంటే ఆ మనిషికి వేరే వాల్యూ, అంటే వేరే లెవెల్‌లో ఇస్తుంటారు. అదే డబ్బు లేని మనిషికైతే ఆ! వచ్చినావా, పోయినావా అన్నట్టే ఉంటారండి. అది ప్రతి ఒక్కరింట్లో, ప్రతి ఒక్క చోట జరిగే పని. అదే డబ్బుండి నీ దగ్గర బంగారం, గోల్డ్ అదంతా బాగుంది అంటే, అబ్బో! వీడు బాగా ఉన్నోడు, బాగుంది తిన దగ్గర. ఓహ్! ఇంత డబ్బుంది, ఇంత బంగారం ఏసుకుంది, ఇంత అందుంది అని అదే బంగారాన్ని, ఆ డబ్బుని, ఆ గోల్డ్‌ని దాన్నే జూస్తారు. కానీ ఒక మనిషి తిన దగ్గర డబ్బు లేకపోయినా, తిన దగ్గర ప్రేమ ఉంది, తిన దగ్గర వాల్యూ ఉంది, తిన దగ్గర రెస్పెక్ట్ ఉందని చూడరనమాట. ఓకే. ఆహా! నీ దగ్గర డబ్బు లేదా? నీ దగ్గర గోల్డ్ లేదా? ఓహ్! నీకేం లేదు. నువ్వేం ఏసుకోలేదు కాబట్టి నీ దగ్గర ఏం లేదు. అది పర్సనల్‌గా నేను కొన్ని దగ్గర ఎక్స్‌పీరియన్స్ చేశా అనమాట. గోల్డ్ దగ్గర గానీ, గోల్డ్ దగ్గరైతే చాలా వరకు చేశాను. అది ఒక్కొక్క మనిషి సందర్భాన్ని బట్టి ఉంటుందండి అది. ఇప్పుడు మన దగ్గర కొంచెమైనా గోల్డ్ ఉండొచ్చు. అది వేరే పర్పసో, ఏదో పర్పసో దాన్ని ఎక్కడో పెట్టుండొచ్చు. లేదా ఏ అవసరానికో వాడుకోవచ్చు. అంత మాత్రాన ఆ గోల్డ్ ఏసుకోనంత మాత్రాన, నీ దగ్గర గోల్డ్ లేనంత మాత్రాన నువ్వు మనిషివి కాకుండా అయితావా? ఆ మనిషికిచ్చే వాల్యూ కూడా తగ్గిపోతుందా? ఎందుకంటే ప్రపంచంలో ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారు. ఎందుకు మనిషిని ఒక దాన్ని ఒక ఏమంటారు ఒక పద్ధతిని అంటే ఆ పద్ధతుల్ని మర్చిపోతుంటారనమాట. దగ్గర రిలేషన్ అయినా, మన సొంతోళ్ళైనా, సొంతోళ్ళుని లేకపోతే పక్కన పెడతారు. అదే ఎవరో మనకు తెలియని వారు, తెలియని మనిషి, కొంచెం ముఖ పరిచయం ఉన్న మనిషి బాగా ఉండి వస్తే ఇంకా ఎక్కడ లేని ప్రేమ, ఎక్కడ లేని ఆప్యాయతలు, ఎక్కడ లేని అన్నీ కురిపిస్తుంటారనమాట. సో, ఒకటి గుర్తు పెట్టుకోవాలి. డబ్బు ఎంత డబ్బున్నా మనం పోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకొని పోమండి. మనం ఇన్నిన్ని డబ్బులు, ఇన్ని బంగారాలు, ఇన్ని గోల్డు, ఇన్ని అన్నీ కొనుక్కుంటాం గదా! రేపు ఒకసారి ఆలోచించండి, పోయేటప్పుడు ఇవన్నీ మనం ఏసుకొని పోతామా? ఇవన్నీ తీసుకొని పోతామా? ఏం తీసుకొని పోమండి. ఈ ప్రపంచంలో మనం ఉన్నన్ని రోజులు ఎట్లా ఉన్నాము, ఎట్లా బతికాము, ఒక మనిషితో నువ్వు ఎట్లా బిహేవ్ చేసావు అనేదే ఉంటుంది. అనేదే చూస్తారు గానీ, ఓహ్! తిన దగ్గర ఇంత డబ్బు ఉండే కదా! తిన దగ్గర అంత ఉండే కదా! అని ఎవ్వడొచ్చి చూడ్డండి. నలుగురితో ఎట్లా ఉన్నావు, నలుగురితో ఎంత బాగున్నావు అనే దాన్నే చూస్తారు ప్రపంచంలో గానీ, నువ్వు ఎంత సంపాదించావు, నీ ఆస్తి ఎంత, అదెంత, ఇదెంత అని ఎవ్వడు చూడడనమాట రేపు పోయే రోజు. మనం కూడా అవేం తీసుకొని పోము. అందుకే గుర్తుపెట్టుకొని ఆలోచించండి. మనుషులు ఆలోచించేసి ఒక మనిషికి డబ్బున్న మనిషికి, డబ్బు లేని మనిషి అనే తేడా చూపించకుండా ప్రతి ఒక్కరిని మనిషిలాగా చూడండి. నువ్వు డబ్బున్న మనిషిని ఒకలాగా చూసి, డబ్బు లేని మనిషిని ఒకలాగా చూస్తే ఎంతలా హర్ట్ అవుతారు, ఎంతలా ఫీల్ అవుతారు, ఎంతలా బాధపడతారో ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మన మనసుకి మనమే ప్రశ్నించుకోండి. అదే డబ్బు నీ దగ్గర లేకపోతే రేపు నిన్ను నలుగురు అట్లాగే చేస్తే వేరే ఇంటికి పోయినప్పుడు నిన్ను కూడా అట్లాగే చూస్తే నా పరిస్థితి ఏంటి, అయ్యో నేను తప్పు చేశాను అనే ఫీలింగ్ నీలో కలగకూడదు. అనే ఫీలింగ్ నువ్వు రాకుండా ఇప్పుడు కాకపోతే రేపైనా చూపించవచ్చు, రేపు జనరేషన్లో రావచ్చు. ఎప్పుడో ఒకరోజు కర్మ అనేది ఉంటుంది, కర్మ అనేది తిరిగి వస్తుంది కూడా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, డబ్బున్న మనిషిని డబ్బు లేని మనిషిని అనే వాల్యూ లేక అంటే డిఫరెన్సెస్ లేకుండా ప్రతి మనిషిని మనిషిలా చూడండి. డబ్బు ఏం రాదండి రేపు, మనతో ఏం తీసుకెళ్ళము. మనిషి మంచి మాట మంచి మనసును మాత్రమే తీసుకెళ్తాము. అదే సంపాదించుకోండి. డబ్బు వచ్చి మనల్ని అదేం మనకి నలుగురు లేకపోతే ఆ డబ్బు వచ్చి డబ్బే మనకి ఏం చేసి పెట్టదండి, మనుషులే వచ్చి చేసి పెడతారు, అంతేనా? వాళ్ళు మాట్లాడే మాట వాళ్ళు పలకరించే పలుకుని బట్టే ఉంటుంది. సో ఈ ప్రపంచంలో చాలా జరుగుతుంటాయండి. ఒకరిని ఉద్దేశించో వాళ్ళని ఉద్దేశించో వీళ్ళని ఉద్దేశించి చెప్పడం కాదు, బట్ ప్రపంచంలో చాలా జరుగుతుంటాయి, చాలా వింటుంటాము. కాబట్టి నాకు చెప్పాలి అనిపించింది. ఈ జనరేషన్ చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తున్నప్పుడు తెలుస్తుంటుంది కదా. సో video కూడా ఒక 10-20 మంది చూస్తారండి. 10-20 మందిలో 10 మందికి తెలుసొచ్చు, 10 మందికి తెలియకపోవచ్చు. కాబట్టి ఒక నలుగురికన్నా తెలుస్తుంది. ఇలాంటి మిస్టేక్ చేయకుండా ఉంటాము. అది నేనైనా సరే వేరే వాళ్ళైనా సరే, ఒకరిని ఉద్దేశించి అయితే కాదు. సో నేను చెప్పింది రైటా రాంగా నాకు తెలియదండి, నాకు అనిపించింది అయితే చెప్పాను. సో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, ఎవరైనా హర్ట్ అవ్వకుండా చూసుకోండి, అంటే హర్ట్ అయింటే కూడా క్షమించండి, ఎందుకంటే ఎవరిని ఉద్దేశించింది కాదు. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.